అక్కినేని నాగార్జున మాజీ కోడలు, నాగచైతన్య మాజీ భార్య సమంత రెండో వివాహానికి సిద్ధమైందన్నట్టుగా ప్రచారం జరుగుతుంది. ఏం మాయ చేసావే సినిమాలో నాగచైతన్య సమంత ఇద్దరికి పరిచయమైంది. ఆ తర్వాత వారు ప్రేమలో పడలేదు, కానీ మంచి స్నేహితులుగా మారారు. చివరికి ఆ స్నేహం ప్రేమగా మారి ఇద్దరు తమ పెద్దలను ఒప్పించి వివాహం కూడా చేసుకున్నారు. అయితే వీరి వివాహం మూన్నాళ్ళ ముచ్చటగానే ముగిసిపోయింది. గత ఏడాది అక్టోబర్ నెలలో సమంత నాగచైతన్య విడాకులు తీసుకుంటున్నట్టుగా అధికారికంగా ప్రకటించారు. అయితే ఈ మధ్య కాలంలో నాగచైతన్య హీరోయిన్ శోభిత ధూళిపాళ్లతో ప్రేమాయణం నడుపుతున్నారని, రెండో వివాహం చేసుకునే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. చాలా కాలానికి ఆ ప్రచారం సమసిపోయింది కూడా. ఇప్పుడు తాజాగా మరో కొత్త ప్రచారం జరుగుతోంది. అదేంటంటే సమంత రెండో పెళ్లికి సిద్ధమైందని ప్రచారం జరుగుతోంది. తమిళనాడుకు చెందిన ఒక వ్యాపారవేత్తతో ఆమె రెండో పెళ్లి చేసుకునేందుకు సిద్ధమైంది. దీనికి ఆమె బాగా విశ్వసించే ఆధ్యాత్మిక గురువు జగ్గి వాసుదేవ్ కారణమయ్యారని తెలుస్తోంది. సాధారణంగా ఈషా ఫౌండేషన్ నిర్వహించే మహాశివరాత్రి వేడుకలలో సమంత తన స్నేహితులతో కలిసి ప్రతి ఏడాది పాల్గొంటూ ఉంటుంది. ఆమెకు జగ్గి వాసుదేవ్తో మంచి పరిచయం ఉంది. సమంత మొదటి పెళ్లి పెటాకులు ఇబ్బంది పెడుతున్న సమయంలో ఆయన సమంతకు ఆధ్యాత్మికంగా కొన్ని మంచి విషయాలు చెప్పి ప్రేరేపించారని, దీంతో సమంతకు రెండో వివాహం చేసుకోవాలని కూడా ఆయనే సలహా ఇచ్చారని ప్రచారం జరుగుతోంది. అయితే కొన్ని రోజుల క్రితం మరో దారుణమైన ప్రచారం కూడా జరిగింది. రెండో పెళ్లి చేసుకోమని సమంత తల్లి ఒత్తిడి పెంచుతూ ఉండడంతో పెళ్లి చేసుకునే అవకాశం లేకుండా సమంత గర్భసంచి తొలగించుకుందని కూడా ప్రచారం జరిగింది. ఆ తర్వాత సమంత మేనేజర్ తెర మీదికి వచ్చి ఈ పుకార్లన్నీ నిజం కాదని, సమంత అనారోగ్యంతో బాధపడుతున్న వార్తలు కూడా నిజం కాదని క్లారిటీ ఇచ్చారు. అయితే ఇప్పుడు సమంత రెండో వివాహం వార్తలు కూడా చాలా రోజుల నుండి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇప్పటికీ సమంత మేనేజర్ నుండి ఎలాంటి ఖండన రాకపోవడంతో ఈ విషయం నిజమేనేమో అని ప్రచారం ఊపందుకుంది. ఇక సమంత ప్రస్తుతం చేస్తున్న సినిమాల విషయానికి వస్తే ఆమె హీరోయిన్గా నటించిన శకుంతలం సినిమా నవంబర్ 4వ తేదీన అధికారికంగా విడుదలైన చేస్తామని ప్రకటించారు. యశోద సినిమా కూడా త్వరలోనే విడుదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం సమంత శస్త్రచికిత్స కోసం విదేశాలకు వెళ్లారు. ఆమె తిరిగి రాగానే యశోద సినిమా తెలుగు, తమిళ భాషలకు సంబంధించిన డబ్బింగ్ చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ తర్వాత విజయ్ దేవరకొండ హీరోగా నటిస్తున్న ఖుషి సినిమా షూటింగ్లో ఆమె పాల్గొనే అవకాశం ఉందని అంటున్నారు.